సమస్తాన్ స్వాహా. దేవి స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే. జయ మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, మావుళ్ళమ్మ తల్లికి నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద. నమస్తస్యై నమస్తస్యై నమస్తే. దేవి సర్వభూతేషు ప్రార్థరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యా దేవి సర్వభూతానాం ఇంద్రియాణాం హితాత్రి భూతానాం ఏవం దైత్యేంద్రత్రాసమస్తాన్యహతాంతే నేత్రమేషా కళ్యాణే గయాత్మానుకృతే స్వాహా. మహాదేవి శివాయ నమః. ప్రకృతే భద్రాయ ప్రదాత్మదాం సాంగాయ సాయుధాయ సవాహనాయ శక్తికాయ సపరివారాయ విష్ణుమాయాది త్రయోవింశతిశక్తిహితాయ మహాసరస్వతీ దేవతాయ నాగవల్లి దళద్వైతం కుంకుమాక్షపుష్పైః అభ్యర్థితం జగతం దేవం బీజాపూరఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమమహావనే. జయ మాతా మహారాజ్ఞి పరాదేవతకు మావుళ్ళమ్మ తల్లికి నమః పార్వతీపతయే హర హర. చండికాం స్వాహా. తతో దేవి శరీరాత్ నిష్క్రాంతాదిభీషణ చండికా శివ శ్రీదేవతాయై నాగవల్లి దళద్వైతం కుంకుమాక్షపుష్పైః అభ్యర్థితం జగతం దేవం ఇక్షుఖండాని మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే. జయ మాతా మహారాజ్ఞి శ్రీ పరాదేవతకు మావుళ్ళమ్మ తల్లికి పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద. స్వాహ భిన్నస్య దశ శూలేర్దయ ధ్యానం బాలరవిద్యుతి లక్ష్మీలజ్జే మహావిద్యే సిద్ధే ప్రత్యక్షే ధ్రువే ఆరాధ్య మహామార్యే నారాయణ నమోస్తుతే. పాదమాంగం స్వాహ. ప్రదానాం వసీదత్వం దేవి విశ్వానిహారిణి త్రైలోక్యవాసినామీడ్య లోకానాం వరదా భవ స్వాహ. దేవ్యవాసి స్వాహ. వరదాహం దుర్గణామరం జన్మన చేచ్ఛద సశక్తికాయ పరివారాయైः సర్వనారాయణీ దేవతాయై నాగవల్లి కుంకుమార్చితపుష్పైరభ్యర్థం దేవం దాడిమి ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహ. జయ జయ హే జగదంబే భక్తవత్సలే ఆత్మనే పరమ మహాదేవ హర గోవింద నమః స్వాహ. యత్రైతత్పక్ష్యతే సంహ్యం నిత్యమాయతనే మమ సదా నిసత్య మోక్షామి సాన్నిధ్యం తత్ర మే త్వం స్వాహ. బలిప్రదానే పూజాయామగ్నికార్యే మహోత్సవే సర్వం మమే బిల్వఫలం మహాహుతిం ప్రోష్యామి నమః స్వాహ. జయ జయ హే జగదంబే భక్తవత్సరే పరాత్పరే పరమపావనే జయ మాతా మహారాజ్ఞీ కీ జయ. చండీ పరాదేవత జయ. పార్వతీపతయే హర హర మహాదేవ గోవింద. బాలార్కమండలై నాగవల్లి దళత్రయే కుంకుమాకులపత్రైరభ్యసనం సర్వం మాం కదలీ ఫలాని మహాహుతిం భోష్యామి నమః స్వాహ. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే జయ మాతా మహారాజ్ఞీ కీ జయ. చండీ పరాదేవత జయ. పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద గోవింద.
రండి రండి, నడవాలి. రండి రండి. ఈ లోన్ ఉన్న వాళ్ళు ఖాళీ చేసే ముందు.
బాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష కార్తీక అమావాస్య అనురాధ నక్షత్ర భానువాసర ప్రయుక్త మహాపర్వణి పుణ్యకార్య దేవ సవిత ప్రసువా. ఎవరు మాట్లాడకండి దయచేసి. ఇంతవరకు మనం చేసినటువంటి హోమం పూర్ణ ఫలాన్ని ఇవ్వడానికి అని చెప్పి మూలమంత్ర శర్మ గారు ఈ మూలమంత్ర హవన సహితంగా పూర్ణాహుతి నిర్వహిస్తారు. స్వాహా నమః. పాదయోః పాద్యం సమర్పయామి. దివేభ్యః సమర్పయామి. భవోద్భవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్తపయామి. అపోహిష్ఠామయోభువః పానమూర్జాయ దధాతనామహేరణాయ చక్షసే యో పశ్యపతమోరసస్తస్య భాజే దేహనः పశుదేర్వమాతరः యస్య క్షయాయ భోజనశాజనः శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఉద్ధారి సమర్పయామి. వస్త్రార్థం హరిద్రాక్షతాని సమర్పయామి. వస్త్రార్థం హరిద్రాక్షత పుష్పాణి సమర్పయామి. జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః ఆభరణాని సమర్పయామి. కాలాయ నమః శ్రీగంధం సమర్పయామి. కలవికరణాయ నమః అక్షతాం సమర్పయామి. బలవికరణాయ నమః పుష్పాణి పూజయామి. ఓం వాసుదేవస్య పత్నే నమః. ఓం సర్వస్య దేవస్య పత్నే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్నే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః. కృష్ణదేవస్య పత్నే నమః. భీమస్య దేవస్య పత్నే నమః. మాధవదేవస్య పత్నే నమః. సువాసిన్యే నమః. సువాసిన్యర్చన ప్రీతాయ నమః. ఆశోభనాయ నమః. శుద్ధమానసాయ నమః. బిందుదర్పణసంతుష్టాయ నమః. పూర్వజాయ నమః. త్రిపురాంబికా సముద్రా సమారాధ్యాం త్రిపురాశ్రీ శంకర్యే నమః. జ్ఞానగమ్యాయ నమః. జ్ఞానజ్ఞేయ స్వరూపిణ్యే నమః. యోగముద్రాయ నమః. త్రికంఠేశ్వర నమః. త్రిగుణాయ నమః. అంబాయ నమః.
వాంఛితార్థప్రదాయిన్యై నమః. అవ్యాజకరుణావత్యర్వజ్ఞాధ్వాంతిదీపికాయ నమః. బాలగోవింద సర్వానుల్లంఘ్య శాసనాయ నమః. శ్రీచక్రరాజలయ నమః. మహాత్రిపురసుందరి దేవతాయై నమో నమః. ఓం మహాలక్ష్మి మహాకాళి మహాత్రిపురసుందరి రాజరాజేశ్వరి బ్రహ్మవిద్యావిద్యావరదాస్వరూపిణి గ్రామదేవతాయ సంభవావుళ్ళమ్మ దేవతాయై నమో నమః. చండికావర దేవతాయై నమో నమః. పూర్ణాంజలి దేవతాయై నమో నమః. నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. मध्ये మాలయం సమర్పయామి. ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. తాంబూలనిర్మాణాంతే శుద్ధాచమనం సమర్పయామి. నీరాజనాది సర్వోపచారాన్ సమర్ప భజంద్రియం సమ్రాజంచ విరాజంచ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కర్పూరనీరాజనం దర్శయామి. పూర్ణాహుతిద్రవ్య అధిష్టాన దేవతాభ్యో నమః. కర్పూరనీరాజనం దర్శయామి. నీరాజనాంతే పుష్పార్ఘ్యం సమర్పయామి. దాదాధాతృణాం భువనస్య యస్పతిర్దేవ గోవింద. ఓం దాదాధాతృణాం భువనస్య యస్పతిర్దేవ. ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ప్రథమతः ఆజ్యాహుతిర్భూత్వా పూర్ణాహుతిముత్తమాన్యోదేర్భం వై పూర్ణాహుతిర్వమేవాప్నోతి వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. విష్ణోషోషధా ఇమావర్ధంతు వాంగిరः ద్యుమ్నైర్వాజేభిరాజనం రాజ్ఞీభిరాజ్ఞీः స్వరాజ్ఞీः పరాజ్ఞీः అద్యశోజహేతపోహరోపాగ్నిశోభో బృహస్పతిः విశ్వే దేవామృత్య గోపాహతే సర్వే సంగత్యాజలం హే ప్రావధావజः వయగ్స్యామృతయోరహీనాం భూర్భువస్వ స్వాహా. ఆదిత్య మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్కశ్చ మే భగశ్చ మే ద్రవణంచ మే శంతాచ మే సత్తాచ మే కేమశ్చ మే చతురంచ మే స్వాహా. శమాదిభ్యో దేవతాభ్యైదం నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. గోవింద గోవింద. జై మావుళ్ళమ్మ తల్లికి జై, చండీ పరాదేవతకు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర హర.
శిరస శిరస దృశ్య మనస వచస తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం ఉచ్యతే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం యమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి చండీ దేవత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవన సంభవ శ్రీ మావుళ్ళమ్మ దేవత యో నమః.
సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం మాం
సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
మీరందరూ కూడా ఈ రోజున ఏ సంకల్పంతో అయితే కూర్చున్నారో, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, వివాహ విషయంలో కానీ ఏ సంకల్పంతో ఈ రోజు కూర్చున్నారో ఆ సంకల్పాన్ని తలుచుకుని, అమ్మవారి యొక్క స్వరూపాన్ని తలుచుకుని మీ మనసులో కోరిక తలుచుకోండి అందరూ కూడా. భక్తులందరూ కూడా విజ్ఞప్తి, మీరందరూ కూడా జాగ్రత్తగా వినండి. మన అమ్మవారు త్రిశక్తి స్వరూపం. అమ్మవారికి మూల మంత్రాన్ని బ్రహ్మశ్రీ కీర్తిశేషులు ప్రధాన చుల్లపటి మత్స్యాల రామలింగ శర్మ గారు, మా తండ్రి గారు అమ్మవారి యొక్క మూల మంత్రాన్ని కొనుక్కోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా అమ్మవారి యొక్క మూల మంత్రంతో అమ్మవారికి నిత్య కైంకర్యాలన్నీ కూడా, అంటే ప్రాతకాలార్చన, ప్రాతకాలం జరిగే జపం కానీ ఇత్యాది హోమాల్లో అన్నింటిలో కూడా అమ్మవారి మూల మంత్రంతో చేయటం వల్ల అమ్మవారి యొక్క శక్తి బాగా పెరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా అమ్మవారు నెరవేరుస్తూ ఉంటారు. అటువంటి మహాశక్తి స్వరూపిణి ఇందా చెప్పినట్టుగానే మహాలక్ష్మి ఆవిడే, మహాకాళి కూడా ఆవిడే, మహాసరస్వతి ఆవిడే, చండీ దేవత ఆవిడే, డమరకధారిణి, ఖడ్గధారిణి, త్రిశూలధారిణి, డమరకం సర్పధారిణి, గరగధారిణి కూడాను. అలాగే అన్ని స్వరూపాలు కూడా మన అమ్మవారివే. అమ్మవారు యొక్క మెడలో పురిలమాల ఉంటుంది చూడండి, అమ్మవారు కాళికాదేవి కూడా స్వరూపం అమ్మవారు. కాబట్టి ఇన్ని స్వరూపాలు గల తల్లే మహాతల్లి శ్రీ మాలమ్మవారు. అటువంటి తల్లి సన్నిధిలో ఈ రోజున అమావాస్య రోజున మీరందరూ కూడా ఈ పూర్ణ మన చండీ హోమంలో పాల్గొనటం మీ యొక్క అదృష్టం. అది అమ్మవారి యొక్క ఆదేశం. ఆవిడ ఆదేశం వల్లనే మీరందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. కాబట్టి అదే కాకుండా ఈ నెల, ఈ మాసం మనకి కార్తీక మాసం చివరి రోజు. ఈ రోజున అత్యంత విశేషమైన రోజు. ఎందుకంటే విష్ణు పురాణం ప్రకారం అమావాస్య అనురాధ నక్షత్రం అమావాస్యతో కలిసి వచ్చినప్పుడు శ్రీ అమ్మవారిని ప్రత్యేకంగా ఆరాధించడం. ఆరాధించడం అంటే ఏమీ లేదు, అమ్మవారి సహస్రనామ పూజ కానీ, అష్టోత్తర పూజ కానీ, ఇటువంటి క్రతువులు హోమంలో కానీ పాల్గొనటం, కలిసి వచ్చినప్పుడు శ్రీ అమ్మవారి ప్రత్యేక ఆరాధన ద్వారా మన పెద్దలు సంతోష చెందడం ద్వారా శని రాహు కేతు దోషాలతో పాటు పితృదోషాల నుంచి కూడా విముక్తి పొందేందుకు, ఎందుకంటే మన పెద్దలంటే మన పితృదేవతలు, వారి వల్లే మనందరం కూడా ఉన్నాం. మన ముత్తాతలు ముత్తాతలు తాత తండ్రి మనం, మన తర్వాత మన మనవాళ్ళు, అలాగే మన వంశం అంతా కూడా వెళ్తూ ఉంటుంది. ఈ వంశం అంతా కూడా తరించాలంటే మీరు చేసే ఈ కృతుల వలన వారికి భోగాలు వెళ్తూ ఉంటాయి. మీరు మంచి చేస్తే వారికి మంచి వెళ్తూ ఉంటుంది, వాళ్ళు ఆశీర్వదిస్తారు. మీరు ఏమైనా చెడు చేస్తే మిమ్మల్ని శపిస్తారు. దానివల్లే సంతానం లేకపోవటం, అటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మీరు ఎంత వ్యాపారం పెట్టినా ఏం చేసినా రాదు. ఎందుకంటే మన పితృదేవతల ఆశ్రితం బలం కూడా ఉండాలి. మన దైవ బలం ఎంతో మన పితృ బలం కూడా మనకు ఉండాలి. కాబట్టి చెందడం ద్వారా మన పెద్దలు సంతోషం చెందడం ద్వారా శని రాహుకే దోషాలతో పాటు పితృదోషాల నుంచి విముక్తి పొందేందుకు ఈ అమావాస్యను శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ అమావాస్య రోజు మీరు ఈ కార్యక్రమం పాల్గొనడం వల్ల మీ పితృదేవతలు కూడా చాలా సంతోషిస్తారు. ఎవరి జాతకంలో కానీ శనిగ్రహం ఉందో వారు అమావాస్య రోజున శనిని ఆరాధించి అభిషేకం నిర్వహించి అలాగే చండీ హోమాలు నిర్వహించి దాన ధర్మాలు చేస్తే కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ అనురాధ నక్షత్రం 27 నక్షత్రాల్లో 17వ నక్షత్రం అనురాధ నక్షత్రం అంటే అది వృశ్చిక రాశిలో ఉంటుంది. విశాఖ, జ్యేష్ఠ, అనురాధ వృశ్చికలో ఈ 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ 3 నక్షత్రాలు కూడా అధిపతి ఎవరు? శనిగ్రహం. శనిదేవుడి మూడిట్లు కూడా అధిపతి అన్నమాట. 17వ నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ రోజు అనురాధ నక్షత్రం శని చేత పాలించబడుతుంది. ద్వాదశాచాలు అనగా 12 సూర్యులు ఒక సూర్యుడైనా మిత్ర అనే సూర్యుడు అధిష్టాన దేవుడు ఆధిపత్యం అయినందున విరుద్ధమైన శక్తుల మధ్య సమతుల్యతను సాధించగల సామర్థ్యం ఉండడం విశేషం. అనురాధ వైదికంగా ప్రకాశవంతమైన నక్షత్రం. ఈ నక్షత్రం మరొక పేరు తర్వాత విజయం అని అర్థం. అనురాధ నక్షత్రాన్ని మరో పేరు విజయం. మన పేరుకి ఎలాగా ఇంకో పేరు ఎలా ఉంటుందో అలాగే ఈ అనురాధ నక్షత్రాన్ని విజయం. అటువంటి రోజున మీరు ఈ యొక్క చండీ హోమంలో పాల్గొంటే మీ యొక్క చాలా అదృష్టం. అంటే మీరు ఏ పని తలపెట్టినా కూడా మీకు ఎటువంటి అపజయం ఉండదు, విజయం సాధిస్తూ ఉంటారు. మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, అక్కడ మాట్లాడని వాళ్ళు మీకేమైనా ఇబ్బంది ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, మిగతా వాళ్ళు ఇబ్బంది పెట్టకండి. సామర్థ్యం విశేషం. అనురాధ అని అర్థం భక్తి, పట్టుదల, సామరస్యపూర్వక బంధాన్ని కలిగిస్తుంది. ఈ నక్షత్రం పుష్పం తామర పుష్పం. ఈ నక్షత్రానికి పుష్పం అంటే ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క పుష్పం ఉంటుంది. ఈ అనురాధ నక్షత్రానికి పుష్పం తామర పువ్వు. తామర పువ్వు అంటే లక్ష్మీదేవి వారి ఆసనం. ఈ రోజున ఆసనం మీద పీట మీద కూర్చున్నాను నేను. లక్ష్మీదేవి అమ్మవారు తామర పువ్వు మీద కూర్చుంటారు. కాబట్టి ఈ అనురాధ నక్షత్రం తామర పువ్వు. తామర పువ్వు దేవి ఎవరు కూర్చుంటారు? లక్ష్మీదేవి అమ్మవారు కూర్చుంటారు. కాబట్టి తామర పుష్పం ఉంది కాబట్టి దీనికి మీకు ఆ మహాలక్ష్మి అమ్మవారు కూడా ఆశీర్వచనం ఉంటుంది మీకు. ఈ పుష్పం శ్రీ మహాలక్ష్మి పుష్పం గుర్తింపు పొందడమే కాక అత్యంత కష్టమైన పరిస్థితుల్లో కూడా స్వచ్ఛంగా పెరిగే గుణాలు కలిగి ఉండటం కూడా ప్రత్యేకత కలిగి ఉంది. ఈ తామర పువ్వు ఎక్కడైనా పెరుగుతుంది, చెరువులో మొలుస్తుంది, మన కాలంలో మొలుస్తుంది, ఎక్కడైనా సరే ఒక నీరు ఉన్న చోట తామర పువ్వు ఎప్పుడు కూడా మొలకెత్తుతూ ఉంటుంది. అందువలన ఇటువంటి విశేషమైన ఈ రోజు అనురాధ నక్షత్రం కూడిన అమావాస్య నాడు మన అమ్మవారి సన్నిధిలో, అంటే మన అమ్మవారు చెప్పాను ఇందాకనే, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, చండీ దేవత, అన్ని దేవతలు కూడా మన అమ్మవారే. అటువంటి మన అమ్మవారి సన్నిధిలో మీరందరూ కూడా ఈ రోజున చండీ హోమం చేసుకోవడం జరిగింది. ఈ విశేష చండీ హోమం చేసుకోవడం ద్వారా శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించబడుతున్న శ్రీ మావులమ్మవారి అనుగ్రహంతో మీరు, మీ కుటుంబం, మీ సంతానం సిరి సంపదలు సుఖ సంతోషాల్లో వర్ధిల్లగలరు. జై మావులమ్మ తల్లికి, జై మావులమ్మ తల్లికి, జై మావులమ్మ తల్లికి, జై మావులమ్మ తల్లికి.
పూరయిత్వా ఇది వద్దండి, ఇది జిడ్డుగా ఉంది. అక్షతమసి మామే శ్రేష్ఠాః జనదేవా పవిత్రేణాత్మందేన బ్రహ్మవిదో వజం భూతం బ్రహ్మనీమహే ఇంద్రస్తు నీతి సహమా పునాదు సమస్వస్యారణస్వీత్యా యమో రాజా పురుణాభిప్రాదమా జాతవేదామూర్జం పునాదు ప్రాచ్యాం దిశి మా పరాశీచిమత్పయః అంజలౌ పూర్ణపాత్రమానయతి. అక్కడ కూర్చోండి, కూర్చొని వేయండి అంతే. అంజలౌ పూర్ణపాత్రమానయతి. వైశ్వానరాజ నమః జాతవేదసే నమః ప్రదక్షిణం కుర్యాత్. స్కందర్విశ్వాన విద్మనాజిగాదే సాగరో భదయోదయ భయంతి అగ్నియంతి ద్రవిణం భిక్షమాణాః సుసందర్శకం సంప్రతేక అవ్యవాహ వర్ధేన సముద్రశిఖయా శిఖయా దురితం పాపం పీడాంచ మేనుదా. అనేన యథాశక్త్యన్యోన్య బ్రాహ్మణ భక్త సహాయేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞేశ్వరార్పణ మేధాం ఈశః ప్రజ్ఞాం వాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సార నైధ్రువ రేఫ రైఫ షండిల శాండిల్య సప్తారుషేయ ప్రవరాన్విత కాశ్యప గోత్రాపస్తంభ సూతః వేంకటరమణ శర్మ అహంభో అభివాదయే, అహంభో అభివాదయే. అందరూ కూడా కూర్చోండి, ఎవరి స్థానంలో వాళ్ళు మధ్యలో ఖాళీ ఇచ్చి కూర్చోవాలి. ఇందాక కూర్చున్న దానికంటే కూడా కొంచెం విశాలంగా కూర్చోవాలి. జరగండి, ఇందాక కూర్చుని చోటే కూర్చోకల, చోటు ఎలా మారినా పర్లేదు. మధ్యలో ఖాళీ ఇవ్వాలి. వరుసలో కూర్చోండి అంతే, ఓ వరుసే పాటించాలి. ఇప్పుడు ఇక్కడ ఎలా కూర్చున్నా పర్లేదు.
హోమానికి రాయించుకొని కూర్చోండి అమ్మా. ఇందాక కూర్చున్నారు వాళ్ళే.
సరే, అడిగారు గారి.
ఓం శ్రీమతే మహాగణానాం త్వా గణపతి కవయో దేవానాం దేవానాం కవయః
గణపతి కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస
పార్థివాస ఇతి పార్థివాసః.
దేవాయ దేవా దేవాయ దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం వత్సరం దీర్ఘమాయుః శతాయు.
సతతం శతమానం భవతి సదా ఆయుష్.
వేసేసి ఇక్కడ అక్షతలు వేయించుకుని భస్మం పెట్టుకుని వెళ్ళిపోండి, ప్రసాదం తీసుకోండి. అంతా పూర్తి వెళ్ళేటప్పుడు దర్శనం చేసి అమ్మవారిని భోజనం చేసేవాళ్ళు టికెట్ ఇక్కడ తీసుకుని భోజనం చేసేవాళ్ళు. ఇక్కడ విశేషం ఏంటంటే ఇవాళ రోజున అమ్మవారికి ఇందాక పెద్ద గురువు గారు చెప్పిన ప్రధాన అర్చక స్వామి గారు అహర్నిశములు కూడా అమ్మవారి యొక్క అభివృద్ధి కోసం వచ్చినటువంటి భక్తులకి విశేషమైనటువంటి దర్శనం చేయించాలి అనేటువంటి భావంతో చూస్తూ ఉన్నారు. అది అందరూ కూడా అర్థం చేసుకుని కార్యక్రమాన్ని సద్వినియోగం అంతే.
ధాన్యం ధనం బాపత్రలాభ దీర్ఘసుమంగళి ధాన్యం దీర్ఘ సుమంగళ మనోభాంత.
లేచిపోయింది మొత్తం. పెట్టుకోండి. బామ్మగారు ఎదురు రాకండి. ఏమండి బొట్టు పెట్టుకోండి అమ్మా. ఒక 5 నిమిషాలు కూర్చుంటే మీకు తీసుకొచ్చి ఇస్తారు. మీ దగ్గరికి తీసుకొచ్చి ఇస్తారు. మీరు వచ్చేస్తే ఇబ్బంది అవుతుంది. కిరణ తొందరగా అమ్మ, మీరు ఏంటి మీకు మామూలు ముగ్గురికి తీసుకెళ్ళి. ఎవరు? లోకం చూస్తున్నాడు కదా, కండువా వేస్తారు, కండువా వేస్తారు. లోకం చూస్తున్నాడు కదా.
అలాగా.
మీరు అక్కడ కూర్చున్నారు, వామన కూర్చున్నారు. మీరు నమస్కారం చేసుకోండి.
ఒక్క ప్రదక్షిణ చేయండి.